యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద doctor Karthik's dental hospital Aleru branch వారు ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం డాక్టర్ కార్తిక్ రాజు మాట్లాడుతూ ఈరోజు జరిగిన దంత వైద్య శిబిరానికి వచ్చిన వారికి దంత పరీక్షలు చేసి పిల్లలకు బ్రషింగ్ చేసే విధానం, గ్రామస్తులకు దంత సంరక్షణ ప్రాధాన్యత జాగ్రత్తలు చెప్పి ఉచితంగా మందులు, పేస్టులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద doctor Karthik's dental hospital Aleru branch వారు ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం డాక్టర్ కార్తిక్ రాజు మాట్లాడుతూ ఈరోజు జరిగిన దంత వైద్య శిబిరానికి వచ్చిన వారికి దంత పరీక్షలు చేసి పిల్లలకు బ్రషింగ్ చేసే విధానం, గ్రామస్తులకు దంత సంరక్షణ ప్రాధాన్యత మరియు జాగ్రత్తలు చెప్పి ఉచితంగా మందులు, పేస్టులు ఇవ్వడం జరిగిందని, క్యాంపుకి వచ్చిన వాళ్ళలో ప్రతి ఒక్కరిలో మరీ ఎక్కువగా చిన్న వయసు వాళ్ళలో దంత సమస్యలు కనిపించాయని, ఎక్కువగా పిప్పి పళ్ళు, చిగుళ్ళ సమస్యలు, చిన్న వయసులోనే పళ్ళు ఊగడం వంటి సమస్యలు చెప్పారని, సమస్య ఏదైనా తొలి దశలోనే దంత వైద్యుడిని సంప్రదించడం వల్ల నివారించవచ్చని తెలిపారు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఆరు నెలలకు ఒకసారి దంత వైద్యుని సంప్రదించి దంత పరీక్షలు చేయించుకొని సమస్య పెద్దది అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ క్యాంపు పెట్టడం ద్వారా వారికి చాలా ఉపయోగం అయ్యిందని, ఇలాంటి క్యాంపులు అన్ని గ్రామాల్లో పెట్టాలని డాక్టర్ కార్తీక్స్ డెంటల్ హాస్పిటల్ వారిని గ్రామస్తులు కోరారు.